హలో ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? ఇవాళ మన వంటశాలలో లెమన్ రైస్ తయారు చేద్దామండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: రైస్, పల్లీలు, నిమ్మకాయ రసం, ఉప్పు, సాల్ట్, పసుపు, కరివేపాకు, ఎండుమిర్చి, పోపు దినుసులు, ఆయిల్. స్టార్ట్ చేద్దామా? స్టవ్ ఆన్ చేసి కడాయి తీసుకోండి. కడాయి హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలు వేసుకుందాం. పల్లీలు ఇలా 80% వేగిన తర్వాత పోపు దినుసులు వేసుకుందాం. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక 8 to 9 మెంతులు ఫ్లేవర్ కోసం, కరివేపాకు, ఎండుమిర్చి. పోపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసి కలబెట్టండి. తర్వాత మనం తీసుకున్న రైస్ వేద్దాం. రుచికి సరిపడా సాల్ట్, నిమ్మరసం. మనకి రైస్ క్వాలిటీని బట్టి నిమ్మరసం తీసుకోండి. దీన్ని ఇప్పుడు మొత్తం మిక్స్ చేయండి. మొత్తం ఇలా మిక్స్ చేసిన తర్వాత సాల్ట్, లెమన్ జ్యూస్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అయితే సాల్ట్ సరిపోలేదని కొద్దిగా వేస్తున్నాను. మళ్ళీ బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకుందాం. రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. టేస్ట్ అయితే అన్నీ పర్ఫెక్ట్గా బాగానే కుదిరినాయి. అయితే శనగపప్పు మనం పులిహోర చేసే ముందు ఒక 5 మినిట్స్ నానబెట్టి వేస్తే నోటికి కొంచెం గట్టిగా తగలకుండా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. Okay, thank you, bye, నమస్తే.